మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ చూస్తున్న వరి రకం రక్తశాలి. రక్తశాలి దీని పంటకాలం 100 నుంచి 110 రోజులు మాట్లాడుకున్నాం. ఈ మధ్యకాలంలో మనం రక్తశాలి చాలామంది మిత్రులకి అందించినప్పుడు చాలా ఆనందంగా, ఎంత ఆనందం అంటే ఈ బియ్యాల్ని తిన్న తర్వాత డైజెషన్ ప్రాబ్లం కానీ లేకపోతే చాలా అంటే తినాలనిపిస్తుంటుంది. ఇప్పుడు మనకు ఒక స్వీట్ నచ్చింది అనుకోండి, స్వీట్ నచ్చింది, దానికి మనం ఏమనిపిస్తుంది, ఆ కోరిక లాగుతూ ఉంటుంది పదే పదే తినాలి. అట్లాగే ఇది కూడా ఈ రక్తశాలి ఏదైతే ఉందో మాకు చాలా బాగుందండి, ఇష్టంగా తింటా ఉన్నాం. మా మిత్రుడు పెద్దలు శివప్రసాద్ గారు రాజమండ్రిలో ఉంటారు. ఆయన కూడా మనకి ఈ వస్తువులన్నీ కూడా ఆయన ఎక్కువ మంది మిత్రులకి అందిస్తూ ఉంటారు. ఆయన ఏం చెప్పారంటే, మీరు నిజంగా చిన్నవాళ్ళు అయిపోయారు, నిజంగా మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కాలేదన్నప్పుడు, అయ్యా ఏమైంది చెప్పండి అంటే, అసలు ఈ బియ్యమా అండి నిజంగా అది మీరు అంటారు కదా ప్రతిసారి ఔషధం ఔషధం అని, నిజంగా అది ఔషధమే. నిజంగా కూడా సంవత్సరన్నర కాలం పాటు నిల్వ ఉంచడం వల్ల ఎందువల్ల తెలియదు కానీ నేను ఇప్పటికీ రక్తశాలి బియ్యం చాలామంది దగ్గర తీసుకున్నప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా ఇంత ఆనందం, ఇంత సాటిస్ఫై అవ్వలేదు. నేను మీరు ఇచ్చిన రక్తశాలి ఏదైతే ఉందో అది తీసుకున్న తర్వాత చాలా బాగుంది అన్నప్పుడు, అలాగే అమలాపురం నుంచి, రాజోలు నుంచి కూడా, ఆ ప్రాంతం నుంచి కూడా నాకు ఫోన్ చేసి, అయ్యా మీరు ఇచ్చిన రక్తశాలి బియ్యం ఏదైతే ఉన్నాయో అవి చాలా అద్భుతంగా ఉన్నాయండి. మేము అంతకుముందున్న రక్తశాలి అంటే రక్తశాలి అనేసరికి ఎర్ర బియ్యం కదా, ఇది ఎట్లా వండుకోవాలో ఏంటో, తింటే ఎలా ఉంటుందో, అంటే నవిలి నవిలి తినాలి కదా, ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా అని మాట్లాడినప్పుడు గతంలో తీసుకున్న బియ్యానికి మీ బియ్యానికి చాలా తేడా ఉంది, అది ఎందువల్ల జరిగింది అని వాళ్ళు అడిగినప్పుడు నేను ఒకటే చెప్పానండి. మనం ఎప్పుడు కూడా రైతులు మేము చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే, రైతే రాజు, పండించింది అమ్ముకోవాలి, అది మనకు మనంగా అమ్ముకోవాలి, దళారు చేతుల్లో వెళ్ళకూడదు. అటువంటి దాన్ని నేను పూర్తిగా కూడా అంటే స్వదేశీయత అనేది ఏంటంటే నా నరనరాల్లో జీర్ణించుకుపోయింది. దీన్ని బట్టి మనం ఏదైతే పండించుకున్నామో దానిని సంవత్సరన్నర కాలం పైగా నిలవుంచి మీ అందరికీ అందిస్తే ఎలా ఉంటుందని ఆలోచన చేసి గత 5 సంవత్సరాల నుంచి కూడా, మొట్టమొదటి సంవత్సరం తీసేస్తే తర్వాత నుంచి కూడా మనం నిలవ పెట్టి, ఎక్కువ రోజులు నిలవపెట్టి మీ అందరికీ అందించడం కోసం నేను అనేక ఇబ్బందులు పడినప్పటికి కూడా నేను చేయగలిగానండి. నేను ఎంత అంటే దాదాపుగా మీరు ఎటువంటి అంటే బాగా చేస్తున్నారు, మీరు ఇచ్చిన ఆహారం బాగుంది అని చెప్పినప్పుడు నేను పడిన కష్టం మొత్తం కూడా ఒక క్షణంలో మాయమైపోతుంది అని అన్నప్పుడు నిజంగా చాలా చాలా ఆనందం అండి. నిజంగా ఆ సందర్భంలో ఆనంద బాష్పాలు వచ్చినాయి కళ్ళంటనే చెప్పాలి. అట్లాగే మిత్రులారా, ఈ రోజున రక్తశాలి బియ్యం మనకి అందుబాటులో ఉన్నాయండి. దాదాపుగా సంవత్సరన్నర కాలం పైగా మనం నిలవుంచుకున్నాం అని మనం మాట్లాడుకున్నాం. ఈరోజు మనం దొరికే బియ్యాలు 26 రకాల బియ్యాలను కూడా మనం అలాగే నిల్వ ఉంచుకుని మీ అందరికీ అందిస్తూ ఉన్నాం. మనం ఇచ్చే విత్తనం గురించి చెప్పాలంటే విత్తనాన్ని కూడా బెరుకులు అంటే చేతి కోత, ఈ దుబ్బులు ఏవైతున్నాయో చక్కగా చేతి కోత కోసుకుని చెక్క బలకేసి కొట్టుకుని బెరుకులు లేకోకుండా విత్తనాన్ని మీ అందరికీ అందించడం కూడా జరిగింది. రక్తశాలి ఏదైతే ఉందో ఇది మీరు వర్షాకాలం యాసవకాలం వేసుకోవచ్చండి. ఇది ప్రకృతి విపత్తులకి తట్టుకుంటుంది విత్తనం. ఇది ఆరోగ్యాన్ని కూడా ఎంతో మెరుగుపరుస్తుంది. ఇది చూసారండి, చక్కగా అద్భుతంగా దుబ్బు చేయడం, అద్భుతంగా పిలకలు చేయడం ఎంత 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 అందంగా ఉందంటే ఇది మనం మాటలతో చెప్పలేం. ఇది పండిన తర్వాత ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇది మనం 18 రోజులు నారుమడి మీద ఉంచుకున్నాం కదండి, 18 రోజులు నారుమడి ఉంచుకున్నాం. దాదాపుగా ఇది నాట్లు వేసి కూడా సుమారుగా 2 నెలల దగ్గర దగ్గరగా అవుతుంది. అంటే ఇప్పుడు మనం ఇది మొత్తం కూడా 80 రోజులు దగ్గర దగ్గరగా అవుతుంది. ఇంకొక 30 రోజులకి మనకి కోతకు సిద్ధంగా ఉంది. ఇది పూర్తిగా కూడా ఎలా ఉందని మాట్లాడుకున్నాం, పొట్ట దశలో ఉంది. రామచిలుకలు కూడా ఎక్కువేనండి మన వ్యవసాయ క్షేత్రంలో. ఈ రామచిలుకలు ఏవైతే ఉన్నాయో మనకి తయారైపోతాయి కదండి, చక్కగా వీటి మీద వాలి ఈ కంకిలు ఉంటాయి కదండి, తయారైపోయిన కంకిలు, వీటిని చక్కగా తుంపుకుని పట్టుకుపోయి చెట్లు ఇదిగోండి మన చుట్టుపక్కల చూసుకుంటే ఇవంతా కూడా చక్కగా అడవి వెళ్ళే ఉంటుంది. అది వేప చెట్టు కావచ్చు, మామిడి చెట్లు కావచ్చు, అనేక తీగ జాతుల మొక్కలు కావచ్చు. అలాగే ఈ రక్తశాలి ఏదైతే ఉందో దీని వేసవికాలం, వర్షాకాలం ఏ సమయంలో అయినా దీన్ని వేసుకోవచ్చు. దీని పంటకాలం 110 రోజులు మాట్లాడుకున్నాం కదా. ఇది పొట్టదశలో ఉంది. ఇది ఏరడానికి కూడా సిద్ధంగా ఉంది. ఆల్రెడీ 100కి 40% పైగా ఇది ఈనిందని చెప్పాలి. రక్తశాలి విత్తనం ఏదైతే ఉందో ఇది తక్కువ రోజుల పంట. చాలామంది మిత్రులు ఎవరైతే ఉన్నారో ఇంటి మందం కోసం ఎక్కువగా పండించుకున్నారని చెప్పాలి. ఎక్కువగా పండించుకున్నారు. ప్రకృతి విపత్తులు కూడా తట్టుకునే విత్తనం, అంటే గాలులు తుఫాన్లు కూడా తట్టుకుంటుంది. ఇది మీకు అంటే ఎక్కువ టైం కూడా ఉండదు కదండి భూమి మీద, అంటే పంట సమయం దాన్ని బట్టి కూడా చుట్టుపక్కల అందరి వచ్చేస్తూ ఉంటాయి. దాన్ని బట్టి ఏంటంటే మనకి తక్కువ రోజులు పంట కావాలనుకున్న వాళ్ళు ఏ మిత్రులైనా సరే ఈ రక్తశాలి ఏదైతే ఉందో రక్తశాలి విత్తనం అందుబాటులో ఉంది. విత్తనం కావాల్సిన లేదు బియ్యాలు ఏవైతే ఉన్నాయో బియ్యాలను కూడా మీ అందరికీ అందుబాటులో పెట్టడం కూడా జరిగింది. ఈ మధ్యకాలంలో మనం రక్తశాలి బియ్యం ఎలా వండుకోవాలి అని చెప్పేసి పెట్టాను. మెయిన్గా బియ్యాలు వండుకునే పద్ధతి అంటే వీడియోలు ఎవరైనా చేస్తారు, కానీ ఏ బియ్యం ఎలా వండుకోవాలి, కొలతలు ఒకటి, రెండోది మనం ఎంత సమయం నానబెట్టాలి అనేది కూడా ఒకటి ఉంటుంది. దానిని బట్టి మనం ఎంత సమయం నానబెట్టాలి, ఎంతసేపట్లో ఉడుకుతుంది, తిన్న తర్వాత దీని ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి అనేది కూడా మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ రోజున మిత్రులారా, రక్తశాలి బియ్యం మన దేశవాళీ బియ్యాల్లోనే ఒక అద్భుతమని చెప్పాలి. ఇప్పుడు రక్తశాలి బియ్యం మనకి అందుబాటులో ఉన్నాయి. మీరు ఎక్కడైనా సరే రక్తశాలి బియ్యం ముడి బియ్యంగా తినే ప్రయత్నం చేయండి. ఇందులో ఉన్న ప్రోటీను, ఫైబర్ ఏదైతుందో అది మీకు అద్భుతంగా అందుతుంది. మీరు ఎప్పుడైతే పాలిష్ పట్టించారో, పాలిష్ పట్టిస్తేనండి ఏమవుతుంది, అందులో ఉన్న ప్రోటీన్ ఫైబర్ ఏదైతుందో పోతుంది. మీరు అప్పుడు పాలిష్ పట్టిస్తే మీరు తినేదేంటి, తెల్ల బియ్యాల టైప్లోనే, అంటే ఈ గ్లూకోజు ఈ ఏదైతే ఉందో ఈ గ్లూకోజు, పిండి పదార్థం ఇటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కువగా మన బ్లడ్లో కలిసి అనేక శారీరక సమస్యలు కూడా ఎక్కువ అవడం, మనందరం కూడా రోగగ్రస్తులు అవడం కూడా జరుగుతుంది. ఈ రక్తశాలి బియ్యం ఎలా వండుకోవాలో భవిష్యత్తులో చూపించే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడైతే ఒక గ్లాసు రక్తశాలి బియ్యం తీసుకుని రాత్రిపూట మీరు శుభ్రంగా మీకు నచ్చిన విధంగా మంచిగా కడుక్కునే ప్రయత్నం చేయండి. కడుక్కున్న తర్వాత ఒక గ్లాస్కి 6 నుంచి 7 గ్లాసులు వాటర్ పోసుకుని మీరు పక్కన పెట్టుకుని దాదాపుగా 8 నుంచి 12 గంటలు నానాక, అంటే మర్నాడు ఉదయానికి నానిపోతుంది. ఆ 7 గ్లాసుల వాటర్ ఏదైతే బియ్యంలో పోసామో ఆ నీళ్ళతో ఎసరు పెట్టుకుని, ఎసరు మరిగిన తర్వాత ఈ బియ్యం ఏదైతుందో అందులో వేసి వండుకోవచ్చు. ఇది చక్కగా గంజి వంచవలసిన అవసరం ఉండదు. లేదు గంజి కావాలంటే 2 గ్లాసులు ఎక్స్ట్రా పోసుకుని కూడా వండుకోవచ్చు. అద్భుతంగా ఉడికిపోతుంది. ఎక్కువ గాలి వెలుతురు తగిలేటట్టు మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఇదండి రక్తశాలి బియ్యం ఎలా వండుకోవాలో కూడా మీకు చెప్పాను. విత్తనం ఎలా ఉంటుంది, మొక్క ఎలా ఉంటుంది కూడా చూపించాను. ఈ మధ్యకాలంలో చాలామంది మిత్రులు మీ జీవన విధానం, మీ జీవన శైలి అద్భుతంగా ఉంది. ఆ వరి మయ్యాన మీరు తిరుగుతూ ఉంటే ఆ వరి కూడా రకరకాలుగా, ఒకటి పసుపు కలర్లో, ఒకటి నల్లగా, ఒకటి ఎర్రగా చూస్తూ ఉంటే మాకు చాలా చాలా ఆనందం. మీ వ్యవసాయ క్షేత్రాన్ని ఎప్పుడెప్పుడు చూడాలా అనిపిస్తూ ఉందని చెప్పి చాలామంది మనకు పర్సనల్గా ఫోన్లు చేసి మనల్ని అడగడం కూడా జరుగుతుంది. మిత్రులారా, నేను ఇప్పుడు ఉన్న వ్యవసాయ క్షేత్రం ఉమ్మడి కృష్ణా జిల్లా కలిదిండి మండలం కోరుకులు గ్రామం ఏదైతుందో ఇక్కడ మనం అందుబాటులో ఉన్నామండి. అలాగే మనం వారంలో 4 లేదా 5 రోజులు మీరు వస్తానంటే కనుక మీరు ఫోన్ చేసి లేదా మెసేజ్ పెట్టి మన దగ్గరికి వచ్చే ప్రయత్నం చేస్తే మీకు నేను అందుబాటులో ఉంటాను. ఈ మధ్యకాలంలో చాలామంది వడ్లు, నిలవుంచిన వడ్లు కావాలండి, వడ్లు ఇస్తే మేము మిల్లింగ్ చేయించుకుంటామని చెప్పేసి చాలామంది మిత్రులు అడుగుతున్నారు. మీకు వడ్లు కావాలన్నా వడ్లు ఇచ్చి ఏర్పాటు చేద్దాం, సంవత్సరాల కాలం పాటు నిలవున్న వడ్లు. లేదు బియ్యం కావాలన్నా బియ్యం ఇచ్చి ఏర్పాటు చేద్దాం. మన జీవన విధానం మీ అందరికీ చెప్పాలండి, ఇది ఎట్లా అయిపోయిందంటే ఈ మధ్యకాలంలో చక్కగా ఒక తాటాకు, ఇట్లా తాటి చెట్లు ఏవైతున్నాయో ఆ తాటాకు ఇల్లు కట్టుకోవాలి అంటే పూరిల్లు మట్టి గోడలతో నిర్మించుకోవాలి. చాలా అంటే గతంలో మన మిత్రులు అంతకుముందు దాదాపుగా ఒక 10-15 సంవత్సరాల క్రితం ఏ విధంగా మాట్లాడేవాడు అంటే, మారుతున్న కాలాన్ని బట్టి మనం మారాలి, మారుతున్న కాలాన్ని బట్టి మారి ఈ రోజున చాలామంది మిత్రులు మాట్లాడుతున్నారు. సెల్ ఫోన్ అనేది కూడా మనం దూరంగా ఉంచితే చాలా మంచిదండి. కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అది జరగట్లేదు. కానీ ఒక పూట ఫోన్ లేకపోతే, ఇప్పుడు మా ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ ఆ ప్రాంతంలో జంగారెడ్డిగూడెం అటు వెళ్తే పూర్తిగా అక్కడ గుబ్బల మంగమ్మ తల్లి అని ఒక దేవాలయం ఉంది. అక్కడికి వెళ్తే సిగ్నల్ అందమండి. ఆ రోజుల్లో బాబు నువ్వు ఈ రోజు అందుబాటులో లేవంటే జంగారెడ్డిగూడెం వెళ్ళాను, చాలా ప్రశాంతంగా ఉంది, ఫోన్లు లేవు, ఇంటర్నెట్ లేదు, ఎవరితో మాట్లాడే పని లేదు. చక్కగా అడవి మొత్తం కూడా, అంటే ఆ జంగల్ మొత్తం కూడా తిరిగి చూసాము, అమ్మవారిని దర్శించుకున్నాం, అక్కడే కట్టెల పొయ్యి మీద వంట చేసుకున్నాం. నిజంగా ఆనందం, ఎంత ఆనందం అంటే అండి, ఎంత ఆనందం, ఎంత సంతోషం అంటే మనసుకి ప్రశాంతత. కానీ ఈ రోజున మనం ఉండే అపార్ట్మెంట్లు, మనం ఉండే బిల్డింగ్లు, మనం ఉండే డూప్లెక్స్ హౌసులు కావచ్చు, మనం తిరిగే కార్లు కావచ్చు, వీటి వల్ల మానసిక ప్రశాంతత అంటే ఆత్మానందం కలగని పరిస్థితి. వస్తువుల వల్ల కొంతవరకు ఆనందం కలిగినప్పుడు కూడా నేచర్ ఏదైతే ఉందో నేచర్తో మన రిలేషన్ అంటే మనం సంబంధాలని కొనసాగిస్తే ఇది కనెక్టివిటీ కదండి, ఇది అద్భుతం కదా. మేము కట్టెల పొయ్యి మీద వండుకుంటా ఉంటే చాలామంది పాపం చిన్నప్పుడు మా అమ్మమ్మలు మా నాయనమ్మలు వండేవాళ్ళు, ఆ రుచి వేరు, ఇది అద్భుతం. కానీ ఈ రోజున మీరు చూపిస్తూ ఉన్నారు ఎలా వండుకుంటున్నారు, ఏం చేస్తున్నారు ఏంటని. అలాంటివి చూస్తున్నప్పుడు మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు వచ్చి మీ ఆహారపు అది మీరు ఏదైతే ఆహారం వండుకున్నారో అది మనం ఎప్పుడెప్పుడు తింటామా అని చెప్పేసి కూడా ఒక ఆలోచన వస్తుంది అని చెప్పి చాలామంది మిత్రులు మాట్లాడుతున్నారు. మిత్రులారా, మీకు సమయం ఉన్నప్పుడు మీరు కూడా మన వ్యవసాయ క్షేత్రానికి వస్తే మనం ఎలా వండుకుంటా ఉన్నాము, ఎలా తింటా ఉన్నాము అనేది కూడా మీరు చూడవచ్చు. అలాగే మనం జీవామృతాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజున ఎకరానికి 200 లీటర్లనే కాదండి, ఎకరానికి మీకు సమయం ఉంటే కనుక ఇట్లా 300 లీటర్లు 400 లీటర్లు కూడా ఇచ్చుకుంటూ ఉండొచ్చు. ఎప్పుడు పారుతున్న నీళ్ళు ఏదైతుందో దానిలో చూసారండి, మనం జీవామృతాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఈరోజు ఉదయాన్నే తిప్పుకోవడం కూడా జరుగుతుంది. తిప్పక ముందు ఎలా ఉంది అండి, తిప్పిన తర్వాత ఎలా ఉందని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, ఈ గో ఆధారిత వ్యవసాయం ఏదైతే ఉందో ఇందులో ముఖ్యంగా ఇప్పుడు కూడా చాలామంది ఏంటంటే డబ్బు కోసం కొంతమంది భూమి మారుతుంది, మంచి సమాచారం మంచి ఆహారం అందించాలని చెప్పి కొంతమంది ఆలోచిస్తూ ఉంటే, డబ్బు కోసం చేసేవాళ్ళు కొంతమంది. సరే, కొంతమంది ఏం మాట్లాడుతుంటే దారులు వేరున గమ్యం ఒకటి, డబ్బు కోసమే. ఈ రోజున మానసిక ప్రశాంతత ఒకటి. ప్రతి మొక్క కూడా అండి మనం ఆలోచించి అర్థం చేసుకుంటే మొక్కలో కూడా ప్రాణం ఉంది కదా, ప్రతి మొక్కలో ఆ మొక్క మనతో మాట్లాడుతుంది అని చెప్పి కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఇప్పటికైనా సరే చూసారండి, కలిపినాక ఎట్లా ఉందో, కలపక ముందు అలా తెట్టి కట్టింది అలా ఉంది, కలిపిన తర్వాత ఇగో ఇలా ఉంది. ఇందులో మనం ఏం వేసుకున్నామండి, ఇందులో మనం 200 లీటర్ల దగ్గర దగ్గరగా నీరు, 10 కిలోలు గోమయం, 10 లీటర్లు గోమూత్రం, 2 కేజీలు పప్పుల పిండి, 2 కేజీలు బెల్లం కానీ లేదనుకుంటే కనుక తాటిపళ్ళ రసం కానీ, అంటే ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న తాటిపళ్ళ రసం దీంట్లో మనం ఏర్పాటు చేసుకున్నట్లాగే మనం ఏదైతే వ్యవసాయ క్షేత్రంలో ఉన్నామో దానిలో గుప్పుడు మట్టి, దాంతోనే చక్కగా అద్భుతంగా చూసారండి, మన మిత్రులు చూపిస్తూ ఉన్నాడు, అద్భుతంగా ఈ వ్యవసాయాన్ని అంతా కూడా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. మీరు భవిష్యత్తులో ఇలా చేసుకునే ప్రయత్నం చేయండి. మీరందరూ కూడా మిత్రులారా ఆలకిస్తే గమనిస్తే మీరందరూ కూడా ఆరోగ్య అభిలాషలు అవ్వాలన్నదే నా ఈ కోరిక. ఇంటి మందం చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే నన్ను సంప్రదిస్తే నాకు తెలిసిన సమాచారం ఏదైతుందో అది మీ అందరికీ ఇచ్చి ఏర్పాటు చేస్తాను. అలాగే లేదు ఇంటి మందం కోసం చేసుకోలేమండి, ఎప్పుడైనా మీ వ్యవసాయ క్షేత్రానికి వచ్చి మాకు వస్తువులు కావాలి పట్టుకెళ్తాం, ఒకరోజు ఉంటామంటే కూడా అలా కూడా వచ్చే ప్రయత్నం చేయండి. మిత్రులారా, మళ్ళీ కలుద్దాం. దేశవాళీ విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మీ అందరికీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. నమస్తే.